శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ సిద్ధమూర్తి సమేత శ్రీ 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 శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల మహారాజ్ కి జై. విశ్వకర్మ భగవాన్ కి.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో విశ్వకర్మ సమాజ ప్రముఖ వారసుడు, చారిత్రక సాధువు, ఆధ్యాత్మికవేత్త మరియు సామాజిక సంస్కర్త, అశేష జన ఇష్టదైవమైన శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరం నిత్య పూజా కైంకర్యాలతో విరాజిల్లుతోంది. 16వ శతాబ్దంలో జన్మించిన brahmam garu తాను రాసిన కాలజ్ఞానంలో భవిష్యత్తులో జరిగే మార్పులు, వచ్చే విపత్తుల గూర్చి ముందుగానే తెలియజేశారు. ఈ కాలంలో మనం కళ్ళారా చూస్తున్న జరుగుతున్న విషయాలు brahmam garu రాసిన కాలజ్ఞానంలో మనం చూడవచ్చు. భగవంతుని అనేక అవతారాల్లో బ్రహ్మంగారి అవతారం కూడా ఒకటని చెప్పవచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ప్రకృతాంబ పరిపూర్ణాచారి దంపతులకు జన్మించిన brahmam garu దేశ నలుమూలలా సంచరిస్తూ వేదాంత తత్వాలు ప్రచారం చేశారు. హిందూ ముస్లిం సఖ్యతను పెంచారు. కడప జిల్లాలోని కంది మల్లాయపల్లి గ్రామంలో మఠం నిర్మించారు. 85 సంవత్సరాల వయసులో సమాధిలోకి వెళ్లారు. నేటికీ brahmam garu రాసిన కాలజ్ఞానంలోని విషయాలు ఒక్కొక్కటిగా రుజువు కావడంతో విశ్వవ్యాప్తంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం కీర్తింపబడుతోంది.
ఓం శ్రీ విశ్వకర్మనే నమః. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ సిద్ధమూర్తి సమేత శ్రీ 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 శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. వారి యొక్క ఆశీస్సులతో మేము ఇక్కడ సదాశివపేటలో ఈ యొక్క బ్రహ్మేంద్ర స్వామి గుడి నిర్మించడానికి వెంగళం నరసింహాచారి అనే దాత మాకు ఒక 300 గజాలు బహుకరించిండు. మిగతా సంఘ సభ్యులు అందరం కలిసి మళ్ళీ ఇంకొక 300 గజాలు ప్లేస్ ఇక్కడ తీసుకున్నాం. తీసుకొని చుట్టూ దానికి బార్డరు, గేట్లు అన్నీ వేసి లోపల షెడ్ లోపలనే పూజ నడిపిస్తున్నాం. చింత ప్రభాకర్ గారు మాకు ఒక 10 లక్షలు శాంక్షన్ చేసిండు. ఆ ఒక 10 లక్షలతోని మేము మిగతా డబ్బులు వేసి మొత్తం మధ్యలో గుడి అంతా కట్టేసినాం. ఈ విగ్రహాలు మొత్తం ఆలుగడ్డ నుంచి అక్కడ ఆర్డర్ ఇచ్చి అక్కడి నుంచి తయారు చేయించుకొని తెచ్చినాం. ఒకటి విశ్వకర్మ, ఒకటి గణేశుడు, ఒకటి గోవిందమాంబ, ఒకటి సిద్ధమూర్తి, ఒకటి వీరబ్రహ్మేంద్ర స్వామి. 5 విగ్రహాలు తెచ్చి మధ్యలో ఒక కళ్యాణ మండపం అంటే అది యజ్ఞగుండం వేసి మొత్తం స్థాపిత 5 రోజులు చేసినాం స్థాపితము. అది పాలల్లో ఒకరోజు, పండ్లల్లో ఒకరోజు, జలంలో ఒకరోజు, ఇట్లా గురువు గారు ఎట్టెట్లా చెప్తే అట్లట్లా పోతులు మన ఎక్కడి నుంచి అంటే మన కందిమల్లయ్యపల్లె వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర నుంచి స్వాములను పంతులను పిలిపించి వాళ్ళ ద్వారా మంత్రయుక్తాలతోని 5 రోజుల వరకు ఆయన స్థాపితం చేయించాడు. అన్నీ మంచిగా జరుగుతున్నాయి. brahmam garu సిద్ధయ్యకు పాదాలు ఎలా ఇచ్చిండో అలా పాదాలు తయారు చేయించుకొని మనము కందిమల్లయ్యపల్లి బ్రహ్మేంద్ర స్వామి దగ్గర సమాధి దగ్గర తీసుకుపోయి అక్కడ పూజించుకొని సమాధికి తాకించుకొని ఆ యొక్క పాదాల గిన సమాధి యొక్క శక్తి నింపుకొని ఈ యొక్క బ్రహ్మంగారి మందిరంలో పెట్టి పూజ నిర్వహిస్తున్నాం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామ శివాయ మంగళం వీరబ్రహ్మేంద్ర స్వామి గురవే మంగళం గురవే మంగళం నా మంగళం నాకార మంగళం నాగబిందు కళాతీత గురవే మంగళం వీరబ్రహ్మేంద్ర స్వామి గురవే మంగళం గురవే మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు గురవే మంగళం వీరబ్రహ్మేంద్ర స్వామి గురవే మంగళం గురవే మంగళం. సమస్త రాజోపచార మంత్రోపచార శుద్ధోపచార దేవోపచార సర్వోపచార పూజా క్రియాదిషు యోనం సంపూర్ణత వ్యాధి సద్యో వంతే తముచితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గురుదేవ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యత్పూజితం మయా పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయత భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ సిద్ధమూర్తి సమేత శ్రీ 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 శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. విశ్వకర్మ భగవాన్ కి జై.
Y9 India channel వాళ్ళకి శుభోదయం. ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి రోజు స్వామివారి ఆరాధన, అంటే ఆ యొక్క నిజ brahmam garu వైశాఖ శుద్ధ దశమి రోజు బ్రహ్మంగారి జీవ సమాధి కావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా మన విశ్వకర్మ యజ్ఞం, గణపతి హోమాలు మరియు బ్రహ్మంగారికి పాలు పెరుగు పంచామృతాలతో అభిషేకాలు, పూజలు, మేము ఉన్నటువంటి ఈ యొక్క గుడి సంఘంలో ఉన్న 100 మంది కుటుంబాలందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి అన్ని కార్యక్రమాలు చేసుకొని భోజనాలు ఇక్కడే చేసుకొని స్వామివారి కార్యక్రమాన్ని విజయవంతంగా దిగ్విజయంగా చేసుకుంటాం. దాంతోపాటు ఈ యొక్క మందిరంలో మేము ప్రతిసారి విగ్రహాలు పెట్టి వినాయకులను విశ్వకర్మలను పూజించుకునే వాళ్ళం. మనం ఎందుకు ఇక బయట విగ్రహాలు కొనుక్కొచ్చి వాటిని పడేసుడు ఎందుకని మేమే ఇక్కడ విశ్వకర్మ మరియు వినాయకుని విగ్రహాలను స్వతహాగా నిర్మించుకొని ఆ వినాయక చవితి నవదినాలు కూడా ఇక్కడే మా యొక్క సొంత విగ్రహానికే పూజలు చేసుకుంటాం. మాకు విశిష్టమైన పూజ కార్యక్రమం ఏంటంటే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి అని ఉంటుంది. ఆ విశ్వకర్మ జయంతి రోజు కూడా స్వామివారికి నిత్యాభిషేకాలు చేసి మరియు అంగరంగ వైభవంగా విశ్వకర్మ హోమాలు, మళ్ళా పెద్ద పెద్ద పంతులను దొలుకొచ్చుకొని హోమాలు మరియు ఇలాంటి కార్యక్రమాలు, భోజనాలు మేమంతా కూడా 100 మంది కూడా అన్నదానాలన్నీ కలిపి చేసుకుంటాం. మా యొక్క ఈ గుడి అంటే మా సంఘం తరపున ప్రతి సంవత్సరం విశ్వకర్మ జయంతి మరియు వినాయక చవితి యొక్క 9 రోజులు పూజలు మరియు వైశాఖ శుద్ధ దశమి తెలుగు సంవత్సరం ప్రకారం బ్రహ్మంగారి ఆరాధన అంటారు. ఆరాధన అనగా జీవ సమాధి రోజు, ఆ రోజు మరియు శివరాత్రి అప్పుడు స్వామివారికి కళ్యాణ కార్యక్రమం ఉంటుంది మహాశివరాత్రి రోజు. ఆ కార్యక్రమాన్ని కూడా స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటాం ప్రతి సంవత్సరం. ఈ కార్యక్రమానికి మేమంతా కూడా 100 కుటుంబాలు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా, ఎలాంటి సహకారాలు కావాలన్నా మాకు అందుబాటులో ఉంటారు. ఎలాంటి సహాయానికి వెనకాడకుండా ఇంత పెద్ద గుడిగా మేము నిర్మించుకున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క గుడి ప్రాముఖ్యత ఏంటంటే మేము గుడి కట్టుకున్నప్పటి నుంచి కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉండే, కానీ మేము ఈ గుడి నిర్మించుకున్న తర్వాత మా యొక్క 100 కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో పిల్లలతో, మా దగ్గర కూడా చాలామంది పిల్లలు చదువుకొని ప్రయోజకులు అవుతున్నారు, మంచి మంచి జాబ్ల పొజిషన్లో ఉన్నారు. కొంచెంమంది పిల్లలు షాపులలో తల్లిదండ్రుల అడుగు జాడల్లో ఉంటూ షాపులు కూడా మంచిగా నిర్వహించుకుంటున్నారు. ఇంకొక ప్రాముఖ్యత చెప్పాలి ఈ గుడి గురించి. మేము లోపల ఒక దీపాన్ని వెలిగించినాము. గుడి స్థాపిత కాకముందు కూడా అక్కడ ఉన్న రేగుల షెడ్లో దీపం పెట్టినాం. అది నిరంతరం ఈ రోజు వరకు కూడా నందదీపం వెలుగుతూనే ఉంటుంది. ఆ యొక్క దీపానికి మేము చాలా బాగా చూసుకుంటాం.
ఆ దీపం ఇప్పటి వరకు వెలుగుతూనే ఉంటుంది. రోజు మా సీనన్న గారు వచ్చి రోజు పూజా కార్యక్రమాలు అన్నీ కూడా వారే చూసుకుంటారు. మేము ప్రతిరోజు సమయాపాలనతో వారు వచ్చి ఆ పూజలు, ఆ నందదీపాన్ని కాపాడడం జరుగుతుంది. ఆ నందదీపం దయ వలన, దేవుడి దయ వలన మా యొక్క సంఘంలో ఉన్నటువంటి కుటుంబాలు మేము ఒక మంచి అప్పుడున్న కరోనా క్లిష్ట పరిస్థితులను కూడా ఆ బ్రహ్మంగారి దయతో చాలా ఈజీగా ఎదుర్కొన్నాం. మా కుటుంబాలకు ఆ స్వామివారి దయ ఎప్పుడు ఉంటుంది కాబట్టి మేము ఎప్పుడు వారికి రుణపడి ఉంటాం. మాకు ఇలాగే ఆ స్వామివారు ధైర్యాన్ని మరియు మాకు కావాల్సిన కులవృత్తి పనులను మా ఎంబడి ఎప్పుడు ఉండి మాకు అందజేస్తాడని కోరుకుంటూ జై విశ్వకర్మ, విరాట్ విశ్వకర్మ భగవానికి జై, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
సదాశివపేట పట్టణము మరియు తెలంగాణ మరియు విశ్వంలో అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ యొక్క బ్రహ్మం గారి యొక్క ఆశీస్సులు అందరి కోసం ఉండాలని చెప్పి అందరూ రావాలి, ఈ యొక్క బ్రహ్మం గారిని దర్శించుకోవాలి, అందరూ ఈ యొక్క బ్రహ్మం గారి ఆశీస్సులు పొందాలని పదే పదే కోరుచున్నాం.
చుట్టుపక్కల ఉన్నటువంటి మా యొక్క కులస్తులు కానీ, గ్రామాల ప్రజలు కానీ మీరందరూ కూడా వచ్చి ఒక్కసారి ఇక్కడికి వస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. మాకు కూడా ఇక్కడ గుడికాడ వచ్చేదని ఉంటే టెన్షన్ ఉంటే వచ్చి కూర్చున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ ఒక్కసారి గుడికి వస్తే మీకు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. మీకు ఏమైనా కోరికలు ఉంటే కూడా స్వామివారిని కోరుకోండి, కంపల్సరీ కోరికలు కూడా తీర్చబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ గుడిని సందర్శించాల్సిందిగా మనవి.